హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఐదున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా welcome to our channel Ismart Nani Raji Vlogs. చాలా అవుతుంది ఈ మాట మాట్లాడక, మీతో మాట్లాడక అయితే, సరేనా? ఇంకా మొత్తానికి అయితే ఇంకా ఆరోగ్యం అయితే చాలా వరకు దేవుడి దయ వల్ల రికవరీ అయ్యి పర్వాలేదు అన్నట్టుగా ఇంకా ఉన్నానమాట. ఇప్పుడు బాగానే ఉంది ప్రస్తుతానికైతే. అయితే కొంచెం నీరసంగా ఉంది, ఎందుకంటే ఇంకా పది రోజులు పెట్టి ఆ తేలు కాటికి, జ్వరం కాటికి, అన్ని అన్ని కాట్లకి దెబ్బతిని మూలన పడ్డా కదా. ఇంకా అయినప్పటికీ చూపించుకొని ఇంకా రికవరీ అయ్యేసరికి నాలుగు రోజులు అయితే ఇంకా ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. ఏంది ఆలోచిస్తున్నావు రాజీ? లే లే రాజకుమారి మీరు చూస్తానే ఉంటున్నారు రోజు వీడియోస్లో. సాయంత్రం కల్లా నాకు అన్ని పనులు చేయడం, ప్రతిదీ హాస్పిటల్ అయినప్పటికీ హాస్పిటల్లో నాలుగు రోజులు ఉంటే ఆ జ్వరానికి పాపం ఉదయం సాయంత్రం నిద్రాహారాలు మానుకొని నా కోసం బిల్లలైనా కానీ ఏ అయినా కానీ ఎట్టుంది బావా, తన ఆరోగ్యాన్ని కూడా అసలుకి జాగ్రత్త చూసుకోకుండా ముందు నా మీద దృష్టి పెట్టుకొని ఎలాగుంది ఎలాగుంది ప్రతి క్షణం నిద్రపోతా. అసలు నైట్ కూడా ఎక్కువ శాతం అసలుకి నిద్రపోకుండా పాపం కిందే, అదిగా ఒక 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 బెడ్ దగ్గర ఇచ్చేది, ఇంకా కింద నిద్రపోయి. అది కాదు రాజకుమారి ఇప్పుడు కింద పడుకుని ఏం కాదులే అని అనుకోవచ్చు, కానీ ప్రెగ్నెంట్ సమయంలో చాలా ఇబ్బంది పడతా, చాలా ఫేస్ చేస్తా. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాకు పనులు ఉంటాయి కదా చేసుకోలేనివి కూడా, ఇంకా ఒళ్ళు తుడవటం, కాళ్ళు తుడవడం, చేతులు అని చెప్పేసి పిల్లల టయానికి ఇవ్వడం ప్రతిదీ. ఇంకా అన్నీ ఎవరంటే ఇంకా మా రాక్షసే. లే రాజీ మాట్లాడదాం చాలా నాళ్ళు అవుతుంది అని చెప్పిన. సరే బావా వీడియోస్ రోజు ఎప్పుడు తీసే వీడియోసే కదా, బోర్ కొడతా ఉన్నాయి మన ఫ్రెండ్స్కి, మన క్యారెట్ వేపుడు అని, పాలకూర పప్పులు అని అవి చూపిస్తున్నాను, అవి చూపిస్తే ఎవరు చూస్తారు బావా మన ఫ్రెండ్స్కి, ఏదైనా కొత్తగా చెప్పు బావా అంటే, రాజీ నేను ఇప్పుడు ఇప్పుడుగా రికవర్ అవుతుంది, రికవర్ అయిన తర్వాత అందరం ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తీద్దాము అని చెబుతాను రాజకుమార్తో. బావా నేనైతే ఈరోజు బ్యాక్గ్రౌండ్ వినపడుతుందో లేదో, ఈరోజు మా ఊర్లో పెళ్ళి, మా మామయ్యది, మా మామయ్యది పెళ్ళి,
మాయదా మాయ కొడుకుది.
మామయ్య కొడుకుది. నవ్వు వచ్చింది పాప పిల్లకి. అయితే మా మామ కొడుకుది పెళ్ళి అయితే ఇంకా డ్యాన్స్ చేస్తా ఉన్నారు, పాటలు బాగా పాడతా. ఇప్పుడే భోజనానికి వెళ్ళొచ్చాం బంతికి. నేను చికెన్ చికెన్ అలాంటివి ఏం తినలేదు, మామూలుగా
సాంబారు పెరుగు చట్నీతో తిన్నా.
గోంగూర పచ్చడి తినొచ్చాను. తర్వాత వచ్చేసి ఇంక రాజకుమార్ కూడా బావా ఏదైనా పాటలకి డ్యాన్స్ చేయవచ్చుగా బావా అంటా ఉంది. నాకేమో డ్యాన్స్ అనేది అసలు రానే రాదు బావా.
మ్మ్. నాకు వచ్చు.
రాజకుమార్కి వచ్చా మరి ఈ డ్యాన్స్ తప్పేముంది,
మ్మ్. ఇప్పుడేస్తారా టైంలో
ఏమైంది ఎప్పుడు వేసినా రాజ్కుమార్ చాలా చక్కగా డ్యాన్స్ వేసిద్దండి. రాజ్కుమార్తో పాటు వాళ్ళ డాడీ కూడా చక్కగా డ్యాన్స్ చేస్తాడు. అయితే ఇంకా బావ ఇద్దరం మా ఇప్పుడు ఒక వీడియో మన వైరల్ అవ్వాలంటే త్వరగా ఇద్దరం పోయి డ్యాన్స్ చేద్దాం ఏదైనా పాట కంటే, నాకు రాదులే అంటే అట్ట కాదు నువ్వు వేయాల్సిందని చెప్పాను. నాకు రాదులే ఊరుకోమని చెప్పేసి
మా నాన్న డ్యాన్స్ వేసాడండి. మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మా అన్నయ్య పెళ్ళప్పుడు మా అన్నయ్య పెళ్లి కొడుకు వీళ్ళందరూ డ్యాన్స్ వేసారు. అది వీడియో పెట్టు బావ పెట్టు బావ అంటే మీ నాన్న డ్యాన్స్ ఎవరు చూస్తారా ఇది అంటా ఉన్నాడు.
పోస్ట్ చేస్తాలే.
మా నాన్న చాలా చక్కగా డ్యాన్స్ వేస్తాడు. సేమ్ నేను వేసినట్టే వేస్తాడు మా నాన్న కూడా.
అవునా? ఇంకా ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా నన్ను అబ్జర్వ్ చేశారో లేదో ఏందని <laughs> రాజ్కుమార్ ముందు రెండు రోజులు పెట్టి నవ్వుతా ఉంది. ఏంది బావా నీ మొహం మామూలుగా నలిపే కానీ ముక్కేది ఇంకా నల్లగా అయిపోయిందని నన్ను అడుగుతా ఉంది. ముక్కు మీరు గమనించారు లేదో?
మొహం ఉండేదే అసలు మా ఆయన. నేను నేను ఉన్నది ఒప్పుకున్నట్టుగా ఒప్పుకుంటున్నానండి. మా ఆయన ఎంత నలిపోయినా కానీ ఆ కళల్లో చూస్తుంటే అసలుకి కళ వేరనమాట.
ఏం వేరే ఈ ముక్కు ఏందో నాకు చేతారు
ఇంకా ఈ జ్వరం వచ్చిన కాడి నుంచి అంటే చికెన్ గుండె జ్వరం కదా, ఇంకా బ్లడ్ మార్పు వచ్చింది అనుకుంటా లోనున్న బ్లడ్కి. అందుకే మొహం అంతా ఒకలాగా ఉంది, ముక్కు ఒకలాగా ఉందండి. ఇంకా ఒళ్ళంతా అలాగ వచ్చినట్టయితే డాక్టర్లకి చూపించే వాళ్ళమే. ముక్కు ఒకటికి ఇంకా అలా వచ్చింది. ఇంకా ఈ జ్వరం ట్యాబ్లెట్లు వాడుకుంటున్నాడు కదా, ట్యాబ్లెట్లు వాడుకోవడం అయిపోయిన తర్వాత బాగుండిద్దిలే అని చెప్పేసి అనుకుంటున్నాం.
అంటే
అట్లా కూడా తగ్గపోతే ఇంకా డాక్టర్లను కనుక్కోవచ్చు.
తగ్గేదే ఉందిలే, బ్లడ్ మార్పు వల్ల మొహంలో మార్పు వచ్చిందేమో అని నేను అనుకుంటున్నాను.
ఫేస్ అంతా బాగానే ఉంది కానీ ముక్కోటికే.
ఏదైనా కానీ కా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్స్ కూడా మాకు కొన్ని రోజులు ఎందుకు ఆపుతున్నా అంటే ఈ బాగలేని పరిస్థితుల్లో ఎవరో లేనిపోయిన వాళ్ళు మళ్ళీ బాధ పెట్టి కామెంట్లు చేస్తారని చెప్పేసి నేను కామెంట్స్ ఆపే చేశాను అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఆన్ చేసి మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాను. నేనేం కూడా ఇంకా చాలా వరకు తగ్గిపోయాను. తగ్గిపోతే చాలా మంచిది నాకు కూడా. మన దాకా ఒళ్ళు ఉంటే ఎందుకు ఒళ్ళు పెంచుకోవడం అనవసరం, మామూలుగా ఉండటమే కారణం. కానీ ఈ గడ్డం ఈ కటింగ్ వల్ల అట్టా కొంచెం ఏమంటారు ఏదో రకంగా ఉన్నాను. అందుకని చెప్పేసి రికవర్ అవుతున్నా కదా, ఇంకా రికవర్ అయిన తర్వాత కటింగ్ ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు అని చెప్పేసి ఉన్నాను అనమాట. ఇంకా అంతా ఇప్పుడు నాకైతే చాలా బాగుందండి. ఇంకా జ్వరమే తగ్గిపోయింది. ఇంకా పిల్లలందరూ అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అందరం బాగానే ఉన్నాం. ఇంకా నాన్న అమ్మ నాన్న వచ్చేసేమో ఇంకా మన దాకా నా విషయంలో ఇంకా రాజకుమారి ఏ రీతిన జాగ్రత్త తీసుకున్నారో నా తల్లిదండ్రులు కూడా నా విషయంలో నా విషయంతో పాటు నా పనుల్లో కూడా, అంటే పొలం పని వేసాం కదా, పొలం వేసాం కదా మనం.
పొలం పని అయితే అన్నిటిలో అసలు మాయ దగ్గరుండి పాపం కాలు నొప్పులు వచ్చినా కానీ మాయ అయితే దగ్గరుండి అన్నీ ప్రతిదీ చూసుకున్నాడండి.
అవును, అన్ని పనులు చూసుకున్నట్టే. ఇంకా ఎకరన్నర వేసాము, ఎకరన్నరకి రేపు ఉదయాన్నే ముందు కొట్టేస్తాను. ఇంకా రేపు ఉదయాన్నే దాన్ని కలుపు మందు కొట్టేస్తే సరిపోద్ది. ఇంకా మెల్లమెల్లగా చేసుకుంటుంటే శక్తి అదే వస్తుందిలే. ఇంకా మనం కెనాలని ఊరుకొని ఇంటిగా ఉంటాం. ఇంకా ఇంకా రికవరీ అయింది. కానీ కాలు చేతులు ఇప్పుడు మా ఊర్లో నడుస్తుంది ఏంటంటే జ్వరాలు వస్తే ఖచ్చితంగా కాలు చేతులు పట్టబోతున్నాయి. అది అలాంటి ఇంకా అందరికీ వైరల్ లాగా ఒక ఫీవర్ అయిపోయింది అన్నమాట.
ఇప్పుడంతా జ్వరాలకు అయ్యి
ఇంకా అందరికి రికవర్ అయినట్టే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా ఎకరం ఉంది. ఆ ఎకరం అసలుకి ఎలా చేస్తారు, నాటేస్తారు, ఎలా సరదాగా ఉండదు అని చెప్పేసి అదైనా పూర్తిగా చూపిస్తాను. ఫస్ట్ టైం వేయడం కదా, చాలా కలగా చాలా హోప్స్తో అనుకున్నాను, కానీ అంత తలకిందులు అయిపోయింది. అనుకున్నది మనకి ఏది అవ్వదు, ఒక్కోసారి వెనకనకనక పోతూ ఉంటుంది. ఏదైనా కానీ ఛానల్ కూడా
నేను నాటేసి కూడా ఛానల్ అవుతుంది, మన చేలోనైనా నాటేస్తా.
మన ఛా మన ఛానల్ ప్రార్థన చేయించుకొని చేద్దాము.
కొద్దిగా కొద్దిగా దూరం
ఇంకా ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా మన వీడియోస్ మాత్రం ఇంకా నెక్స్ట్ వీడియోస్ నుంచి మంచి రాబోతున్నమాట. ముఖ్యంగా రాజకుమారికి మనం గ్యాస్ మనం చెప్పాం కదా, గ్యాస్ పాడైపోతే గ్యాస్ ఆర్డర్ చేసాం, అమ్మాయి వాళ్ళు రావాలని చెప్పేసి. అమ్మాయిలు ఏమో ఇంకా పొలం పనుల మీద ఆ పని పని ఈ పని మీద ఉంటా ఉన్నారు అన్న, రావడం కుదరదన్నా, వచ్చినప్పుడు చేస్తాను అన్నారు. మరి ఇంకా లోపల రాజకుమారి ఇంట్లో పనులు చేసుకోవాలంటే కట్ల మేమే చేయ చేయలేదు కాబట్టి ఇంకా మేమే ప్రార్థన చేయించుకొని ఇంకా ఓపెన్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆ గ్యాస్ స్టవ్ కూడా ఎలాగుందా లేదా అనేది ఇంతవరకు మీకు చూపించలేదు. ఆ గ్యాస్ స్టవ్ గురించి నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా రాజకుమారి అంతా శుభ్రం చేసుకొని చూపి. ఎన్ని నిద్ర చాలేదా?
చాలా ఇప్పుడా టైం గంట అయినా
బుడకపో మరి. ఏం పనులు లేవా?
ఏం లే.
ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి. నేను హుషారుగా ఉంటే ఏదో ఒకటి కొత్త బ్లాగులు తీయడం, ఏదో ఒకటి కొంచెం ఎక్కడైనా వెళ్ళి విచిత్రంగా తీయడము బాగా చేయొచ్చు. కానీ ఇంక అన్నీ అప్సౌడ్ అయ్యేసరికి ఇంకా అనుకోంగా ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని, అందుకని చెప్పేసి తలకిందులు అయిపోయింది ఆ వారం. ఇక నుంచి ఇంకా దాని గురించి అలానే మా అమ్మాయిలు కూడా ఛానల్ స్టార్ట్ చేయాలన్న స్టార్ట్ చేయాలన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా రాబోతున్నారు. అవన్నీ ఇంకా కమింగ్ సూన్ అండి అప్డేట్ అయితే. ఇంకా మంచి మంచి కంటెస్ట్ వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాము. ఈ ఉన్న మెల్ల అంతా మనం కళ్ళు మందు కొట్టేసాను, కళ్ళు మందు కొట్టేసి ఎండిపోయింది, ఇంకా పూర్తిగా అయిపోయింది. ఇంకా అక్కడ అక్కడేమో ఇంకా శుభ్రం చేసుకొని ఇంకా కుకింగ్స్ బాగా చేద్దామని చెప్పేసి ఆలోచనతో ఉన్నాము. ఒక పక్క పొలం పనులు, ఒక పక్క మేము చేసుకునే దినచర్య పనులు అన్ని వీడియోస్ రూపంలో వస్తూ ఉంటాయి. సుహాసిని హాయ్ చెప్పమా.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? హాయ్ చెప్పనా, హాయ్ చెప్పమా.
సాసు బాగా సాసు, మీ నాన్న పేరు ఏం పేరు? డాడీ. డాడీ కాదు, మీ నాన్న పేరు ఏం పేరు? డాడీ. డాడీ నాని.
నిన్న నుంచి
బొత్తి తప్పుడు బాగా చదువుతావా? డాడీ.
ఏం పేరు ఏం పేరు అంటే నాని నాని అంటా అంటున్నాడు అనమాట, అందుకని చెప్పేసి.
మా అమ్మ స్కూల్కి వెళ్తా, ఈడు స్కూల్కి వెళ్తా అమ్మ దగ్గరికి వెళ్తాడు కదా, ఇంకా రోజు అనిపించింది అంటే మేము పేరు ఏం పేరు అంటే ఆజీ అంటాడు, మీ నాన్న పేరు ఏం పేరు అంటే నాని అంటాడు.
సరే కూర్చోమ్మా, సరే కూర్చోమ్మా. ఓకేనండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం మరి ఇంకా, సరేనా?
హాయ్ చెప్పు.
ఇంకా ఈ ముక్కు కొంచెం నలుపు ఎందుకు వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోకాకండి. నాకు ఇది ఒక దిగులైపోయింది, ఈ ముక్కు ఒకటి ఏంది అలాగైందని. సరేనా?
బాయ్ అండి, రేపు సండే మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.
బాయ్ చెప్పమా. రేపు సండే ఇంకా నాకు ఇప్పుడు దగ్గర దగ్గర జ్వరం తగ్గి కూడా ఐదు రోజుల పైన వస్తుంది.
అయితే చికెన్లు మటన్ తింటాను అంటున్నాడండి.
ఇంకా రేపు చేద్దామని.
వచ్చి వద్దు, నా ఓటుకు తీసుకొనిరా మటను.
సరే, రాజ్కుమార్ చే చేసిద్దంట, రాజ్కుమార్ గారిని తీసుకొచ్చి మంచి మంచి కుకింగ్స్ చూపిస్తాను, సరేనా? Bye bye, next వీడియోలో కలుద్దాం.
Bye bye.